Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాల మోతతో భారత స్టాక్ మార్కెట్ సతలాకుతలమవుతున్నాయి. ఇవన్నీ తాత్కాలికమే అంటున్నారు మార్కెట్ నిపుణులు. మొత్తంగా సుంకాల సమానత్వం సాధిస్తే తప్ప సమస్యకు పరిష్కారం లభించబోదని ట్రంప్ పేర్కొన్నారు. సుంకాల వసూలు బుధవారం నుంచి మొదలు కానుంది. ఈ సుంకాలు చైనాపై మరింతగా విధిస్తామని హెచ్చరించారు. చైనాపై విధించిన 34% సుంకాలను ఉపసంహరించుకోకపోతే, చైనా విధించిన 34% సుంకాలను ఉపసంహరించుకోకపోతే అదనంగా 50% సుంకాలను విధిస్తామని ట్రంప్ అల్టిమేట్ జారీ చేశారు. వారితో అన్ని రకాల చర్చలను నిలిపివేస్తామన్నారు ట్రంప్. ఓవైపు ప్రపంచ స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతున్న, ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడుతున్న, ప్రపంచ వాణిజ్య వ్యవస్థ మునిగిపోతున్న ట్రంప్ తన వైఖరికే కట్టుబడి ఉన్నారు. ఇక ఎన్నికల ముందు వివిధ దేశాలపై విధిస్తానన్న టారిఫ్లను అధ్యక్షుడయ్యాక అమలు చేయడం మొదలుపెట్టారు. అమెరికా ఫస్ట్ అన్న నినాదమే ఆయన్ని తిరిగి రెండోసారి అధ్యక్ష పీఠం వరించేలా చేసింది. అందుకు తగ్గట్టే అమెరికా అధ్యక్షుడి చర్యలు ఉంటున్నాయి. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లు పడిపోవాలని కోరుకోవడం లేదు, కానీ కొన్నిసార్లు కొన్ని నయం చేసుకోవాలంటే ఔషధాలను వాడాల్సిందే అని ట్రంప్ అన్నారు. వడ్డీ రేట్లను తగ్గించాలని ఫెడరల్ రిజర్వ్కు సూచించారు. అయితే సుంకాల నేపథ్యంలో ద్రవ్యోల్బణం పెరుగుతోందని, వడ్డీ రేట్ల తగ్గింపుపై కొంతకాలం ఎదురు చూడాల్సి ఉందని Federal Reserve chairman Jerome Powell స్పష్టం చేశారు. సుంకాల ఎత్తివేతపై చర్చల కోసం తమను 50 వరకు దేశాలు సంప్రదించాయని, చాలా మంది నేతలతో మాట్లాడారని, ఐరోపా, ఆసియా తదితర ప్రపంచ దేశాల నేతలంతా మాట్లాడుతున్నారన్నారు. వారంతా అమెరికాతో ఒప్పందానికి సిద్ధంగా ఉన్నారన్నారు. పన్నుల్లో కనీసం సమానత్వం సాధించాలనేది తమ లక్ష్యమని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ సుంకాలను తగ్గించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభం తప్పదని ఆర్థిక సేవల సంస్థ గోల్డ్మన్ సాక్స్ అంచనా వేసింది. ఆర్థిక వృద్ధి రేటు మందగించిందని, విదేశీ వినియోగదారుల బాయ్కాట్తో పాటు విధానాల్లో అస్పష్టతతో మూలధన వ్యయంలో క్షీణత నమోదు కావడం ఖాయమని చెబుతోంది. దీనివల్ల ఊహించిన దానికంటే సంక్షోభం తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని అభిప్రాయపడింది. ఇదిలా ఉంటే చైనాపై వరుస సుంకాలతో వాణిజ్య యుద్ధాన్ని ట్రంప్ మరింత తీవ్రతరం చేశారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ టారిఫ్లపై పోరాడటానికి చేతులు కలుపుతామని భారత్ను చైనా కోరింది. ఆర్థిక వ్యవస్థలకు హాని కలిగించే దుర్వినియోగంగా పేర్కొంది. అమెరికా ఏకపక్ష విధానాలపై పోరాటానికి ప్రపంచ సహకారం అవసరమని పేర్కొంది. భారత్లోని చైనా రాయబార కార్యాలయం ఈ మేరకు ట్విట్టర్లో పోస్ట్ చేసింది. న్యూఢిల్లీలోని చైనా రాయబార కార్యాలయ ప్రతినిధి you జింగ్ భారత్ చైనా వాణిజ్య సంబంధాన్ని పరస్పర ప్రయోజనకరమైనదిగా అభివర్ణించారు. అమెరికా సుంకాలను దృష్టిలో ఉంచుకుని సవాళ్లను అధిగమించడానికి కలిసి నిలబడాలని భారత్ను కోరారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.